కవి ఈ పద్యంలో శ్రీరాముని గుణ విశేషాలను, ఆయన గొప్పతనాన్ని అత్యంత అద్భుతంగా వీనుల విందుగా వివరిస్తున్నాడు. అందరికీ నమస్కారము. ఈరోజు దాశరథి శతకం మూడవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. అగణిత సత్య భాష శరణాగత పోష దయాల సజ్జరీ విగత సమస్త దోష పృథివీసురతోష త్రిలోకపోత కృద్గగనధుని మరంద పదకంజ విశేష మణిప్రభాదగద్ధగిత విభూష భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. అసామాన్యమైన గణించుటకు సాధ్యము కాని సత్యవాక్యములు మాటాడువాడవు, అభయము కోరిన వారిని శరణు వేడిన వారిని కాపాడేవాడవు, ప్రకాశించే ప్రవాహం వంటి స్వచ్ఛమైన దయాగుణము చేత ఆశ్రితుల దోషాలను పరిహరించేవాడవు, బ్రాహ్మణులను సంతోషింపజేసేవాడవు, మూడు లోకాలను పవిత్రం చేసిన గంగానదిని వెలువరించిన పాదపద్మాలు కలవాడవు, రత్నముల కాంతుల చేత దగదగ మెరుస్తూ ఉన్న ఆభరణములు ధరించిన వాడవు, భద్రాచల నివాసియగు దశరథరామా నీకు నమస్కారము. రేపు నాలుగవ పద్యంతో మీ ముందుకు వస్తాను.